జిల్లా ఇరిగేషన్ కార్యాలయం నందు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ డాక్టర్ దేశీ నాయక్, ఈఈ నాగరాజు సిబ్బందితో కలిసి పరిసర ప్రాంతాలను చీపురి పట్టి శుభ్రం చేశారు. అనంతరం సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయ సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇరిగేషన్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ స్వర్ణాంధ్రప్రదేశ్. జై జన్మభూమి, జై జన్మభూమి. ఉన్నటువంటి ఎటువంటి చెత్త చెదారము అన్ని క్లీన్ చేయించుకోవడము, మనం కూడా భాగస్వాములు కావడం, ప్రతి ఒక్క థర్డ్ సాటర్డే భాగస్వాములు కావడము, మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశాన్ని తూచా తప్పకుండా మనం ఇంప్లిమెంట్ చేయడం మనం అందరిది బాధ్యత. దీని అనుగుణంగానే మన సర్కిల్ ఆఫీస్ వాళ్ళు తడి చెత్త, పొడి చెత్త కోసం సపరేట్ కంటైనర్స్ ప్రొక్యూర్ చేయడం జరిగింది. తర్వాత మీకందరికీ కూడా ప్రతి ఒక్క ఛాంబర్లో అంటే అవైలబిలిటీ ఉండే దాని కంటైనర్ బట్టి రూములు ఇస్తారు. లేని వాళ్ళు కూడా మీరు తీసుకొని ఈ తడి చెత్త, పొడి చెత్తగా మీరు డివైడ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ పరిశుభ్రత మన అట్మాస్ఫియర్, ఆఫీస్ అట్మాస్ఫియర్లో ఎటువంటి డస్టీ లేకుండా క్లీన్నెస్ పాటిస్తూ క్లీన్ అండ్ గ్రీన్ మూమెంట్తో మనమందరూ ముందు పోతూ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను, ముఖ్యమంత్రి గారి ఆలోచనలను మన తూచా తప్పకుండా మనమందరం పాటించాలని ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుతున్నాను. అదే రకంగా ప్రభుత్వము మనకి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కూడా మనకు ఒక నమూనా పంపడం జరిగింది. అది అందరికీ మనము అన్ని గ్రూపుల్లోనూ మనము సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అందరూ మనము ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తూ భవిష్యత్తులో కూడా not only third Saturday, మిగతా రోజుల్లో కూడా మనము మన పరిసర ప్రాంతంలో ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న ఏమైనా చెత్త పేపర్లు కూడా మనం అక్కడ పారేయకుండా డెసిగ్నేటెడ్ ప్లేస్లో ఆ చెత్త పేపర్లు, మన అన్యూస్డ్ పేపర్లు కూడా వేసేసి మన వర్కింగ్ ఏ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అందులో మన ఇరిగేషన్ తరఫున సిఈ మైనర్ నోడల్ ఆఫీసరు, మన డిస్టిక్లో నేను ఎస్సీ నోడల్ ఆఫీసర్ ఇచ్చారు. అంటే నోడల్ ఆఫీసర్ అంటే మన జిల్లాలో ఉండే ఆల్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు కూడా చెప్పాను నేను. ఇరిగేషన్ సోమశిల, తెలుగుగంగ వాళ్ళ పరిధిలో డివిజన్లు, మన పరిధిలో డివిజన్లు ప్రతి ఒక్క ఆఫీస్ కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ స్వర్ణాంధ్రప్రదేశ్. జై జన్మభూమి, జై జన్మభూమి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమముల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా ప్రభుత్వం యొక్క ఉద్దేశం మేరకు ఇరిగేషన్ సర్కిల్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి division staff, sub division staff, circle ఉండే స్టాఫ్ అందరూ సంయుక్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలు తూచా తప్పకుండా అమలు చేయడం అనేది మేము కూడా మేము సైతం అనే ఉద్దేశంతో మా ఎంప్లాయీస్ కూడా చురుకుగా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణ భారత ప్రోగ్రాంలో చురుకుగా అందరూ పాల్గొన్నారు. పరిసర ప్రాంతంలో చెత్త చెదారము అందరూ స్వయం కృషంగా అందరూ పాల్గొని పరిసరాలు క్లీన్ చేయడంలో అందరూ పాల్గొన్నారు. దీన్ని చాలా సంతోషిస్తున్నాం మేము. ఈ సందర్భంగా మా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి చెత్త చెదారము ఆల్ ఎంప్లాయీస్ మూకుమ్మడిగా పాల్గొనడం జరిగింది. తర్వాత ఈ కార్యాలయంలో మేము తడి చెత్త, పొడి చెత్త అనున్నది డివైడ్ చేసి దానికి భద్రపరచడం కోసము, స్టోర్ చేసుకోవడం కోసము మేము సపరేట్ కంటైనర్లు కూడా అన్ని సెక్షన్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే రకంగా మేము ఈ స్వచ్ఛాంధ్ర గురించి అందరూ ఆల్ ఎంప్లాయీస్ స్పీచెస్, తర్వాత గవర్నమెంట్ యొక్క ఉద్దేశము కూడా మేమంతా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క నెల మూడో శనివారము తూచా తప్పకుండా మా ఆఫీసు కార్యాలయంలో అంతా సిబ్బంది, అందరి సిబ్బంది సహకారంతో ప్రోగ్రామ్ని సజావుగా జరపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఇదే రకంగా భవిష్యత్తులో కూడా మేము మా పరిసర ప్రాంతంలో క్లీన్ అండ్ గ్రీన్ క్లీన్ చేయడానికి మేమందరము సహకారం చేస్తాము.